అందరికీ నమస్కారం. chitti talks & vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తిరుమల మెట్లెక్కి వెళ్దామనుకునేవారు ఆయాస పడకుండా, కాలు నొప్పులు రాకుండా త్వరగా మెట్లు ఎలా ఎక్కాలి, అలాగే పాటించవలసిన కొన్ని నియమాలు, తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి అయితే ఈ వీడియో అండి. ఎక్కడ మిస్ కాకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇన్ఫర్మేషన్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తిరుమల మెట్లెక్కి వెళ్దాం అనుకునేవారు తప్పకుండా కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలండి. అందులో ముఖ్యంగా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్దాం అనుకునేవారు 2388 మెట్లుంటాయండి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఓపెన్ ఉంటుంది. కిలోమీటర్స్ అయితే 2.5 కిలోమీటర్లు దూరం ఉంటుందండి. అదే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్దాం అనుకునేవారు 3550 మెట్లుంటాయండి. ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు తెరిచి ఉంటుంది. ఆ తర్వాత అలౌ చేయరు. 9 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. Tirupati రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి మెట్ల మార్గానికి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. బస్ ఛార్జ్ అయితే 10 రూపాయలు తీసుకుంటారు. అదే ట్యాక్సీ అయితే 20 రూపాయలు తీసుకుంటారు. Tirupati రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్టు మార్గానికి బస్ ఛార్జ్ అయితే 40 రూపాయలు తీసుకుంటారండి. 17 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ట్యాక్సీ అయితే 60 రూపాయలు, 80 రూపాయలు కూడా తీసుకుంటారండి. ఇక బస్ టైమింగ్స్ విషయానికి వస్తే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్దాం అనుకునే వారికి ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు బస్సులు ఉంటాయండి. అదే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్దాం అనుకునే వారికి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు కూడా బస్సులు ఉంటాయండి. తిరుమల మెట్లెక్కి వెళ్దాం అనుకునేవారు ముందుగా గుర్తుంచుకోవాల్సింది కంఫర్టబుల్ డ్రెస్ అండి. కొంతమందికి చీరలు కంఫర్ట్గా ఉంటాయి, వాళ్ళు ఫాస్ట్గా కూడా ఎక్కగలరు. కొంతమందికి చీరలు అలవాటు లేని వాళ్ళు చుడిదార్స్ అన్నా వేసుకొని వెళ్ళొచ్చండి. ఆ తర్వాత ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన రెండో విషయం ఏంటి అంటే 5 మెట్లు ఎక్కడం, ఒక 2-3 సెకండ్లు ఆగడం, ఇంకొక 4-5 మెట్లు ఎక్కడం. ఇలా చేసినట్టయితే ఆయాసం రాదు, కాలు నొప్పులు ఉండవు, త్వరగా మనం తిరుమల చేరుకోవచ్చు. ఇలా 4-5 మెట్లకి 2-3 సెకండ్లు ఆగితే మేము తిరుమల ఎప్పుడు చేరుకుంటామండి అనే డౌట్ మీకు రావచ్చు. ఫాస్ట్గా ఒక 10-15 మెట్లు పరిగెట్టుకుంటూ ఎక్కేవారికి, ఇలా నెమ్మదిగా ఎక్కేవారికి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే ఒక 20-30 మెట్లు ఎక్కి పరిగెట్టుకుంటూ కాలు నొప్పులు వచ్చి ఆయాస పడిపోయి పావుగంట కూర్చుని పోతారు. అదే నెమ్మదిగా వెళ్ళేవారికి కాలు నొప్పులు ఉండవు, ఆయాసం ఉండదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫాస్ట్గా వెళ్తే చెమట రూపంలో మన ఒంట్లో ఉన్న వాటర్ అంతా కూడా డిహైడ్రేట్ అయిపోతుంది అనమాట. దానివల్ల నీరస పడిపోతాం కూడా. ఇలా పరిగెట్టుకుంటూ వెళ్ళేవారి కంటే కూడా నెమ్మదిగా వెళ్ళేవారే ఫాస్ట్గా తిరుమల చేరుకోవచ్చు. ఇక తర్వాత విషయం ఏంటి అంటే ఫుడ్ కంట్రోల్లో ఉండడం అండి. ఎందుకంటే ఫుడ్ మనం కానీ హెవీగా అంటే కడుపు నిండా కానీ తినేసామంటే మెట్లు ఎక్కలేమండి.
తక్కువ తీసుకోవాలి. అలా అయితేనే మనం ఈజీగా మెట్లు ఎక్కొచ్చు, లేదు అంటే ఆయాసం వచ్చి మెట్లు అనేవి ఎక్కలేమన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళే వారికి మధ్యలో ఫుడ్ అనేది దొరకట్లేదండి మెట్ల మీద. అదే మనకి కిందన మెట్లు ఎక్కక ముందు మనకి టిఫిన్లు కానీ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఏవైనా దొరుకుతున్నాయి. మళ్ళీ కొండపైకి ఎక్కిన తర్వాతే దొరుకుతున్నాయి. మధ్యలో అయితే మాత్రం ఫుడ్ అనేది ఫ్రూట్స్ కానీ ఏం దొరకట్లేదు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వారికి ఫ్రూట్స్ దొరుకుతున్నాయని చెప్పి తెలిసింది. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. ఎవరైనా వెళ్దాం అనుకునేవారు కిందే మెట్లు ఎక్కక ముందే టిఫిన్స్ కానీ లేదంటే లంచ్, డిన్నర్ ఏవైనా సరే ముందు తినేసి ఆ తర్వాత మెట్లు ఎక్కండి. మళ్ళీ మనకు కొండపైకి వెళ్ళిన తర్వాత అన్నీ దొరుకుతాయి. మనకి మధ్యలో మాత్రం కొద్దిగా ఫుడ్ అనేది దొరుకుతుందో దొరకదో డౌట్ కాబట్టి, అంటే శ్రీవారి మెట్టు మార్గంలో అయితే దొరకట్లేదు. అలిపిరి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేవారికి ముందుగా తినేసే వెళ్ళండి. అది కన్ఫర్మ్గా నేను చెప్పలేను, ఎందుకంటే నేను శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్తూ ఉంటాను. అలిపిరి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేవారు చెప్పారు ఫ్రూట్స్ దొరుకుతున్నాయి అని. కాబట్టి మీరు ముందే టిఫిన్స్ కానీ లంచ్ కానీ ఏమైనా తినేసి బయలుదేరండి ఆ టైమింగ్స్ బట్టి. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే చాలామంది అంటే కొంతమంది అండి లగేజ్ పట్టుకొని వెళ్తున్నారు. అది కరెక్ట్ కాదండి. లగేజ్ అనేది మనకి లగేజ్ కౌంటర్స్ మనకి మెట్లు ఎక్కక ముందే ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే మనకి లగేజ్ పెడుతున్నారండి. మనం కింద ఇచ్చేసామంటే మనం కొండపైకి ఎక్కేటప్పటికి మనకి లగేజ్ పైకి వచ్చేస్తుంది. ఆ లగేజ్ అనేది పట్టుకొని మెట్లు ఎక్కడం అనేది మన డబుల్ ఆఫ్ the energy మనకి వేస్ట్ అవుతుందండి. మనం ఎప్పుడూ ఆ పని చేయకూడదు. లగేజ్ అనేది కింద పెట్టేసి మనం ఫ్రీగా ఏమి పట్టుకోకుండా వెళ్ళడం అనేది కరెక్ట్. కొంతమంది పసుపు కుంకుమలు పెట్టుకుంటూ వెళ్తారు కదా, వాళ్ళు మాత్రం పసుపు కుంకుమ పట్టుకొని వెళ్తే సరిపోతుందండి. ఎందుకంటే వాటర్ మనకి ప్రతి 50 మెట్లకి 100 మెట్లకి కూడా మనకి వాటర్ అనేది దొరుకుతుంది కాబట్టి పసుపు కుంకుమ పట్టుకొని వెళ్తే సరిపోతుంది. ఇతర ఏ లగేజ్లు కూడా మీరు మోసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. అలా లగేజ్ పట్టుకొని వెళ్తే మాత్రం మీరు కొద్దిగా నీరస పడిపోతారనమాట. ఎందుకంటే ఆ లగేజ్ పట్టుకొని మీరు వెళ్ళడం అంటే కొద్దిగా కష్టం కదా. లగేజ్ మాత్రం లగేజ్ కౌంటర్లో పెట్టేసి మీరు ఫ్రీగా వెళ్ళండి, బేగా మెట్లెక్కి వెళ్ళిపోతారనమాట. తిరుమల వెళ్దాం అనుకునేవారు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుందండి. అందులో ముఖ్యంగా చిన్నపిల్లల్ని మెట్లెక్కించి తీసుకువెళ్ళకూడదండి. అది 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మెట్లెక్కించి ఎలో లేదు అని చెప్పేసి మనకి స్టార్టింగ్లోనే పెద్ద బోర్డు పెడుతున్నారు. 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మెట్లెక్కించి తీసుకువెళ్ళొద్దండి. ఎందుకంటే గడిచిన సంవత్సరంలో మనం పులులు, ఎలుగుబంట్లు, పాములని ఇలా మనం మెట్ల మీదకి ఎన్నో వస్తూ ఉంటున్నాయి. సో అందువల్ల అంటే వాళ్ళు తీసుకోవాల్సిన టీటీడీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకున్నప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మెట్లెక్కించి తీసుకువెళ్ళొద్దు. పెద్దవాళ్ళు అయినా సరే మినిమం ఒక ఐదుగురన్నా సరే, 5 నుంచి 10 మంది అంతకన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు.
ఒకరిద్దరు వెళ్ళడం మాత్రం అంత కరెక్ట్ కాదు. గ్రూప్గా వెళ్ళినట్టయితే మనకి సేఫ్గా ఉంటాం అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సాయంత్రం 4 తర్వాత మెట్లు ఎక్కి వెళ్ళడం అనేది అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. మెట్లు ఎక్కించడం అయితే అలౌ చేయడం అయితే 6, 7 వరకు కూడా అలౌ చేస్తున్నారు అలిపిరి మెట్లు. శ్రీవారి మెట్లు 6 గంటలతో క్లోజ్ అవుతున్నా కూడా, కానీ మనం 4 తర్వాత మెట్లు ఎక్కి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే 6 అయ్యేటప్పటికి చీకటి అయిపోతుంది. ఆ టైంలో ఏమైనా ఉన్నా కూడా మనకి తెలియదు కాబట్టి ఈవినింగ్ 4 లోపు స్టార్ట్ అయితే 6 కల్లా మనం, అంటే చీకటి పడే లోపు మనం తిరుమల చేరుకునేలాగా అనమాట. అలా అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. ఈ 3 విషయాలు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మెట్లెక్కించి తీసుకువెళ్ళొద్దు. అలాగే గ్రూప్గా మినిమం 5గురన్నా, అంటే మనం ఒకరిద్దరు వెళ్ళినప్పటికీ వేరే వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళతో పాటు కలిసి వెళ్ళడం కరెక్ట్ అనమాట. మూడోది ఏంటి అంటే ఈవినింగ్ 4, 5 దాటితే మాత్రం మెట్లెక్కి వెళ్ళకుండా ఉండడమే బెస్ట్. ఈ 3 విషయాలు మాత్రం గుర్తుంచుకోండి. అలాగే తిరుమల వెళ్దాం అనుకునేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే పాటించాల్సి ఉంటుందండి. అంటే ఇద్దరు ముగ్గురు నాకు డౌట్ అడిగారండి, తిరుమల వెళ్ళేటప్పుడు స్నానం చేసి మెట్లెక్కాలా మేడం అని. ఖచ్చితంగా స్నానం చేసే మెట్లెక్కాలండి. ఎందుకంటే అదంతా కూడా పుణ్యక్షేత్రం కదండి. మనం స్నానం చేయకుండా మెట్లెక్కినా కూడా మనకి ఫలితం అనేది ఉండదు. ఖచ్చితంగా స్నానం చేసే మెట్లెక్కాలి. అలాగే చెప్పులు వేసుకొని మెట్లు ఎక్కడం కూడా తప్పేనండి, అలా చేయకూడదు. మెట్లు ఎక్కేటప్పుడు కూడా మాంసాహారం, ధూమపానం, మద్యపానం లాంటివి కూడా మనం చేయకూడదండి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము మెట్లెక్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక అతను స్మోక్ చేస్తున్నారనమాట. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం అది ఎంతో పవిత్రమైన స్థలం, అక్కడ మనం ఎటువంటి చిన్న తప్పు కూడా మనం చేయకూడదు. ఈ వీడియోలో చిన్న చిన్న సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.